బాల్యమందున నీవు చాలా, బాల్యమందున నీవు చాలా ఆటపాటలు ఆడినావు. యవ్వనమందున నీవు వెలది మాయలు చిక్కినావు. కౌమారమందున నీవు కంద సంసారము చేసి వార్ధక్యమున చిక్కి నీవు వ్యాధితో మంచాన గూలి అయ్యయ్యో ఇది ఏమి పాపమో నరక కోపమో. ఆ అయ్యయ్యో ఇది ఏమి పాపమో నరక కోపమో మహాశోకమని ఎట్టి కుములుతావో. ఏముంది జీవో ఓ మంద జీవా. నోట మాట రాకపాయే, వినుటకు చెవులు లేవాయే, కనుటకు కళ్ళు లేవాయే, కాళ్ళు కీళ్ళు నాళ్ళు తోయి బక్క చిక్కిన నక్కలాగా తిక్కబట్టిన కోతిలాగా మతి తప్పి గతులా పోయి ముసురుకొని దుర్వాసనతో భార్య బిడ్డలు దరికి రాకనో. భార్య బిడ్డలు దరికి రాకను అంటలేకను హే పరమాత్మ అనుమంటావో.